ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. భగీరథ ప్రయత్నంతో గంగ భూమి మీదికి దిగింది. అంతిమ భాగము కొనసాగింపు. సగరుడు అంశుమంతునితో, నాయనా, నీ తండ్రిని నగరం నుండి వెళ్ళగొట్టాను. మిగిలిన నా కొడుకులందరూ భస్మమైపోయారు. యజ్ఞాశ్వము దొరకలేదు. నాకు చాలా దిగులుగా ఉంది. నీవు ఎలాగైనా అశ్వాన్ని వెతికి తీసుకురా. ఆ యజ్ఞాన్ని పూర్తి చేసి నేను స్వర్గాన్ని చేరుకుంటాను అన్నాడు. సగరుడి మాటలు విని అంశుమంతునికి చాలా బాధ కలిగింది. అతడు భూమి విచ్చుకున్న చోటికి వచ్చి ఆ మార్గం గుండా సముద్రాన్ని ప్రవేశించాడు. అక్కడ అతడు అశ్వాన్ని, కపిల మహాముని చూశాడు. తేజోనిధి అయిన మహర్షిని చేరి ప్రణమిల్లి అంశుమంతుడు తాను అక్కడికి వచ్చిన కారణం గురించి చెప్పాడు. అతని మాటలు విని ప్రసన్నుడైన కపిల మహాముని అతనికి వరమిస్తానని కోరుకోమని అన్నాడు. అంశుమంతుడు మొదటి వరంగా అశ్వాన్ని, రెండవ వరంగా తన పితరులు పవిత్రులు కావాలని అర్థించాడు. కపిలుడు, పుణ్యాత్ముడా, నీకు శుభం కలుగుతుంది. నీవు అడిగిన వరాలు ఇస్తాను. నీలో క్షమ, ధర్మము, సత్యము వెల్లివిరుస్తున్నాయి. నీ వలన సగరుడు ధన్యుడు. నీ తండ్రి కూడా పుత్రవంతునిగా లెక్కింపబడతాడు. నీ కారణంగానే సగరపుత్రుడు స్వర్గాన్ని పొందగలరు. నీ మనుమడు భగీరథుడు సగరపుత్రులను ఉద్ధరించటానికి మహాదేవుని ప్రసన్నం చేసుకుని స్వర్గాన్ని నుండి గంగను తీసుకువస్తాడు. నీవు యజ్ఞాశ్వాన్ని ఆనందంగా తీసుకువెళ్ళు అన్నాడు. అంశుమంతుడు యజ్ఞాశ్వాన్ని తీసుకుని సగరుని యజ్ఞశాలకు చేరుకొని సగరుని కాళ్లకు నమస్కరించాడు. అతడు మనుమని శిరస్సును మూర్కొన్నాడు. యజ్ఞాశ్వం దొరికిందని తెలిసి సగరుడు పుత్రశోకాన్ని మర్చిపోయాడు. సగంలో నిలిచిన యజ్ఞాన్ని పూర్తి చేశాడు. తర్వాత చాలా రోజుల పాటు ప్రజలను కన్నబిడ్డల వలె పాలించి చివరకు తన మనుమడైన అంశుమంతునికి రాజ్యాన్ని అప్పగించి తాను స్వర్గం చేరుకున్నాడు.
అంశుమంతుడు కూడా తన తాతలాగే సముద్ర పర్యంతం ఉన్న భూమిని పాలించాడు. అతడు తన కొడుకు దిలీపునకు రాజ్యమప్పగించి తను తనువు చాలించాడు. దిలీపునకు తన పితరుల మరణం గురించి తెలిసి మనస్సులో సంతాపం కలిగింది. వారిని ఉద్ధరించటానికి మార్గాలు వెతుకుతూ గంగాదేవిని తీసుకురావటానికి కూడా ప్రయత్నం చేశాడు. అయినా ఫలితం చేకూరలేదు. అతని కొడుకు భగీరథుడు ధర్మపరాయణుడు. అతన్ని రాజ్యాభిషిక్తుని చేసి దిలీపుడు వనవాసానికి వెళ్ళి ఆయువు తీరగానే తపఃప్రభావం వలన స్వర్గం చేరుకున్నాడు. మహారాజా, భగీరథుడు గొప్ప ధనుర్ధరుడు, చక్రవర్తి, మహారథి. అతనిని చూడగానే ప్రజలకు కన్నులు చల్లనవుతాయి. కపిలుని కోపం వలన తన పితరులు భస్మమయ్యారని, వారికి స్వర్గప్రాప్తి కలగలేదని తెలిసి భగీరథునికి చాలా బాధ కలిగింది. అతడు రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి తపస్సు చేయటానికి హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ అతడు ఫలమూలాలు, జలం మాత్రమే ఆహారంగా తీసుకుంటూ 1000 దివ్య వర్షాలు తపస్సు చేశాడు. అప్పుడు గంగామాత ప్రత్యక్షమై అతనికి ఏమి కావాలని అడిగి ఏది అడిగినా చేస్తానని చెప్పింది. దానికి భగీరథుడు, వరదాయిని, నా పితరులైన సగరమహారాజు యొక్క 60,000 మంది కొడుకులు గుర్రాన్ని వెతుకుతూ వెళ్ళి కపిల భగవానుడి కోపంతో భస్మమై యమలోకాన్ని చేరుకున్నారు. మహానది, నీవు నీ జలంతో అభిషేకించనిదే వారికి సద్గతి కలుగదు. వారిని ఉద్ధరించమని నిన్ను నేను వేడుకుంటున్నాను అన్నాడు. లోమశ మహర్షి చెబుతున్నాడు, భగీరథుని మాటలు విని గంగ, రాజా, నీవు చెప్పినట్లు చేస్తాను, సందేహం అక్కర్లేదు. కానీ నేను ఆకాశం నుండి భూమికి దిగేటప్పుడు నా వేగం భరించరానిదిగా ఉంటుంది. నన్ను భరించగలిగేవారు ముల్లోకాలలో ఎవ్వరూ లేరు. కేవలం నీలగణుడు శివుడు మాత్రమే నన్ను భరించడానికి సమర్థుడు. నీవు తపస్సు చేసి శివుని ప్రసన్నం చేసుకో. నేను భూమికి దిగే సమయంలో శివుడు తన శిరస్సును నన్ను భరిస్తాడు. నీ పితరుల మేలు కోసం తప్పకుండా అతడు నీ కోరిక తీరుస్తాడు అని చెప్పింది. ఇది విని భగీరథుడు కైలాసానికి వెళ్ళి కొంతకాలం తీవ్రమైన తపస్సు చేసి మహాదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. పితరుల స్వర్గప్రాప్తి కోసం గంగను ధరించటానికి శివుని వలన వరం పొందాడు.
భగీరథునికి వరమిచ్చి శంకరుడు హిమాలయానికి వచ్చి నిలబడి భగీరథునితో, మహాబాహు, నీవు ఇప్పుడు పర్వతరాజపుత్రి అయిన గంగను ప్రార్థించు. స్వర్గా నుండి కిందికి పడే ఆమెను నేను ధరిస్తాను అని చెప్పాడు. భగీరథుడు ఏకాగ్రతతో గంగను ధ్యానించాడు. అతడు స్మరించగానే గంగ శివుడు స్థిరంగా నిలబడి ఉండటం చూచి ఆకాశం నుండి జారసాగింది. ఆమె క్రిందికి దిగటం చూచిన దేవతలు, మహర్షులు, గంధర్వులు, నాగులు, యక్షులు ఆసక్తితో తిలకించటానికి అక్కడకు చేరారు. శ్రీ మహాదేవుని శిరస్సు మీదికి ఆమె మంచి ముత్యాల హారంలా చేరింది. మహాశివుడు ఆమెను వెంటనే పట్టుకుని ఆపాడు. గంగ భగీరథుడితో, నేను నీకోసమే భూమికి దిగుతున్నాను, కాబట్టి ఎటు వెళ్ళాలో చెప్పు అని అడిగింది. అతడు ఆమెను తన పూర్వజులు భస్మమైన చోటుకు తీసుకువెళ్ళాడు. గంగాజలంతో సముద్రం వెంటనే నిండిపోయింది. భగీరథుడు గంగామాతను తన కూతురు అనుకున్నాడు. సఫల మనోరథుడైన భగీరథుడు గంగాజలంతో తన పితరులకు జలాంజలుడు సమర్పించాడు. ఈ రీతిగా సముద్రాన్ని నింపటానికి గంగామాత భూమి మీదకి అవతరించింది. సంపూర్ణం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.